Hi hello అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియో వచ్చేసి వెల్లుల్లి రెబ్బల పొట్టు అండి. ఇది మనం వెల్లుల్లిపాయలు తీసిన తర్వాత ఈ పొట్టుతో ఇంకా మనకి ఏం పని ఉండదు అని చెప్పేసి దీన్ని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం. కానీ దీనివల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయండి. దీంట్లో మనకి vitamin A, C, vitamin E, antioxidant చాలా ఎక్కువగా ఉంటాయి. దీన్ని మనం చాలా రకాలుగా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అదేంటో ఎలాగో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, తలస్నానం చేసిన తర్వాత కొంతమందికి సాంబ్రాణి వేసుకోవడం, పొగ వేసుకోవడం అయితే అలవాటుగా ఉంటుంది కదా. దాంట్లో ఈ వెల్లుల్లి పొట్టును కనుక వేసుకుని పొగ పట్టుకున్నారంటే ఆ ఘాటు వాసనకి జలుబు రాకుండా ఉంటుంది. ఇది డెలివరీ అయిన వాళ్ళకైతే ఇలా వెల్లుల్లి పొట్టు వేసి మనం సాంబ్రాణి పట్టినామనుకోండి, తలకి నీరు చేరకుండా ఉంటుంది, జలుబు రాకుండా ఉంటుంది. ఇలా బాగా పనిచేస్తుంది. సరే, మరి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను. ఏదైనా ఒకటి పల్చని క్లాత్ అయితే తీసుకొని ఈ వెల్లుల్లి పొట్టును మొత్తం అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా ఒక మూటలాగైతే కట్టేసుకోవాలి. ఇలా లేకపోతే ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసుకోండి. దీన్ని మనం ఎందుకు యూజ్ చేస్తామంటే, కొంతమందికి నైట్ పడుకునే ముందు సరిగ్గా నిద్ర రాకపోయినా, లేకపోతే జలుబు ఈ ముక్కులన్నీ దిబ్బలు పట్టేసినట్టుగా ఉంటాయి కదా, తల నొప్పిగా ఉన్న ముక్కులు దిబ్బలు పట్టేసి శ్వాస సరిగ్గా రానప్పుడు మనం పడుకునే ఆ దిండు కింద అయితే ఈ మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా ఈ వెల్లుల్లి పొట్టు క్లాత్ని, దీన్ని అయితే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ ఘాటు వాసనకి ఆ ముక్కులన్నీ దిబ్బలు పట్టడం తగ్గి మంచి రిలీఫ్ అయితే ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది. సరే, మరి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తున్నాను. కొంతమందికి తలలో పెయిన్లు ఎక్కువగా ఉన్నప్పుడైతే మనం ఇలా సాంబ్రాణి పొగ వేసుకుంటాం కదా, దాంట్లో ఈ వెల్లుల్లి పొట్టును కనుక వేసి పొగ పట్టుకున్నారంటే పెయిన్లు అనేవి తగ్గిపోతాయి, రాకుండా ఉంటాయి. ఇలా వారానికి ఒక రెండు మూడు సార్లు చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ మనకి పెయిన్లు లేకపోయినప్పటికీ ఈ వెల్లుల్లి పొట్టుతో మనం ఇలా చేస్తే జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది, జుట్టు మంచిగా ఒత్తుగా కూడా పెరుగుతుందన్నమాట. ఓకే, సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. ఇందాక మనం తయారు చేసుకున్నటువంటిది ఈ వెల్లుల్లి పొట్టు అంతా ఒక క్లాత్లో వేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మనం ఇలా కూడా యూజ్ చేయొచ్చండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అది కొంచెం వేడైన తర్వాత, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేడైన తర్వాత మనం ఈ పొట్టు ఉన్న క్లాత్ని ఇలా మనము అద్దుకోవాలన్నమాట. ఎంత అంటే మనకి కొంచెం చేతికి మనకి చర్మానికి సరిపోతుంది ఈ వేడి అన్నంతగా ఇలా కొంచెం వేడి చేసుకొని దీన్ని మనం ఎక్కువగా ఎక్కడైనా ఎక్కువగా నొప్పులు ఉన్న ప్లేస్లలో కానీ, లేకపోతే దెబ్బలు తగిలి వాపులు వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లలో దీన్ని కనుక ఇలా అద్దుకుంటే నొప్పి అనేది తగ్గి మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. చాలామందికి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇలాంటి వెల్లుల్లి వెల్లుల్లిపాయలు ఈ క్లాత్ కట్టేసాం కదా, ఇలాంటి క్లాత్తో ఇలా అద్దుకున్నాం అనుకోండి, ఆ మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోయి మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. ఇలా నొప్పులు ఉన్న ప్లేస్లలో కొంచెం మనకి ఎక్కువగా వేడి ఉండొద్దు, కొంచెం వేడితో మనం ఇలా అద్దుకుంటే ఆ నొప్పి అనేది తగ్గిపోయి మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇలా కూడా మనం ఈ వెల్లుల్లిపాయల పొట్టునైతే యూజ్ చేసుకోవచ్చు. సరే, మరి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను.
ఇది వెల్లుల్లిపాయల పొట్టునైతే నేను ఏదైనా ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని ఇది ఇందులో వేసేసుకొని ఒక నైట్ అంతా, ఒక నైట్ కానీ లేకపోతే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా సరే ఇలా ఈ వాటర్ దాంట్లో ఈ పొట్టునంతా నానబెట్టేసుకోవాలి. తర్వాత ఈ పొట్టంతా తీసేసిన తర్వాత ఈ వాటర్ని మనం చెట్లలో వేసామనుకోండి, మనకి చెట్లు బాగా పెరుగుతాయి. దీంట్లో మనకి sulphur, calcium, zinc, magnesium, sodium అయితే ఉంటుంది. సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఈ ఘాటు వాసనకి పురుగులు రాకుండా ఉంటాయి, చెట్లు బాగా పెరిగి పువ్వులు బాగా పూస్తాయి. సరే, మరి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను. ఎప్పుడైనా మనకి ఇంట్లో ఎక్కువగా దోమలు ఉన్నప్పుడైతే ఇలా ట్రై చేయండి. ఈ వెల్లుల్లి పొట్టునైతే వేసుకొని దీంట్లో దీంతో పాటు ఒకటి బిర్యానీ ఆకును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చుంచి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇది ఎక్కువగా దోమలు ఉన్న ప్లేస్లలో అయితే పెట్టండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మనం ఈ బిర్యానీ ఆకును కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని దీన్ని వెలిగించుకున్నాం అనుకోండి, దీంట్లో నుంచి మనకి పొగ వస్తుంది కదా, ఈ పొగకు మనకి దోమలు అనేవి రాకుండా ఉంటాయి, దోమలు చచ్చిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంతో పాటు ఈ వెల్లుల్లి పొట్టుతో పాటు బిర్యానీ ఆకుతో పాటు నేను దీంట్లో కొంచెం కర్పూరం కూడా వేస్తున్నాను. వేసి వెలిగించుకొని కొంచెం మంట తగిలిన తర్వాత ఆర్పేసుకుంటే పొగ వస్తుంది కదా, ఆ పొగని మనకి ఎక్కడైనా దోమలు ఎక్కువగా ఉన్న ప్లేస్లలో దీన్ని చూపిస్తే ఆ ఘాటు వాసనకి దోమలు అనేవి చచ్చిపోతాయండి. ఇలా మనం చాలా రకాలుగా ఈ వెల్లుల్లి పొట్టునైతే యూస్ చేసుకోవచ్చు. ఇంతే అండి ఈ రోజుకు వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.